Praise lord. అందరూ బాగున్నారా? నా పేరు జోసెఫ్. నేను దేవుని సేవకునిగా, పాస్టర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూడండి. బాగుపడాలి అని అంటే, అలాగని వదిలిపెట్టాలి అని అంటే మనం ఏం చేయాలి అనేది దేవుని వాక్యంలో చూద్దాం. ఈరోజు అనేక మంది యవనస్తులు ఈ మొబైల్స్ వచ్చిన కాడి నుంచి, అలాగనే భయంకరంగా వాళ్ళు చూడరాని దృశ్యాలు చూస్తూ వాళ్ళ ఇష్టానుసారమైన కోరికలతో ఆ పాపాన్ని విడిచిపెట్టలేక, ఆ పాపాన్ని ఏ విధంగా వదిలిపెట్టుకోలేక, ఏ విధంగా బాగుపడాలో తెలియక అనేకమైన శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు పడుతున్నారు. అలాగనే వాళ్ళు ఇదిగో ఎన్నిసార్లు ప్రార్థన చేసినా కానీ దాన్ని విడిచిపెట్టలేకున్నారు. ప్రార్థన చేసినప్పుడు కొద్ది రోజులు బాగానే ఉంటారు, మరలా పాపాన్ని చేస్తూ ఉంటారు. అలాంటి వారి కొరకు దేవుని వాక్యం ఏం చెప్తుందో మనము జాగ్రత్తగా ఆలకించి చూద్దాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 9వ వచనంలో ఈ విధంగా ఉంది: యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, యవనస్తులు దేని చేత శుద్ధిపరచుకుందురు అని అంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా అని దేవుని వాక్యము చెబుతుంది. చూడండి, మనము అన్నిటికీ సమయం ఇస్తాం, మొబైల్స్కి, చదువుకి, ఇంకా రకరకాల పనులకి అన్నిటికీ కూడా సమయం ఇస్తాం. కానీ దేవుని వాక్యానికి సమయము ఇవ్వం. అందుకని మనము పాపాన్ని ఒప్పుకుంటాం, మరలా తిరిగి పాపాన్ని చేస్తాం. అదే మొబైల్స్లలో చూడరాని దృశ్యాలు చూడడం కానీ, ఇంకా చిన్న చిన్న పాపాలు అన్నీ కూడా ఒప్పుకుంటాం, మరలా చేస్తుంటాం, ఒప్పుకుంటాం, మరలా చేస్తుంటాం. అలా కాకుండా దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా చదువుకుంటూ, మనం ప్రార్థన చేసుకుంటూ, మన పనిలో మనం ఉంటే ఈ పాపానికి మనం చోటు ఇవ్వము. చక్కగా మనం దేవుని కోసం బతకడానికి, పరిశుద్ధంగా బతకడానికి దేవుడు కృపని అనుగ్రహిస్తాడు. ఇవన్నీ కూడా మనం మనుషులం కాబట్టి ఆలోచనలు మనకు రాకుండా ఉండవు. అయినా కానీ వాటి నుంచి తప్పించబడాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా చదువుకోవాలి. అలాగని దాన్ని గ్రహించి ఆయన మార్గం కోసం మనము ఎదురు చూడాలి. అటువంటి కృప దేవుడు మనకందరికీ, అలాగనే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.